హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ Bhagya Vinod. Welcome to my channel USA Bezawada Ammai. ఈరోజు నేను మీకు ఒక కుకింగ్ వీడియో చూపిస్తాను, ఫ్రోజన్ వెజిటబుల్స్తో pulao చేసుకోవడం ఎలాగో. నేను 1.5 గ్లాస్ రైస్కి చేస్తున్నాను. సో ఇక్కడ ఈ వెజిటబుల్స్ తీసుకున్నాను నేను. ఇక్కడ వచ్చేసి 1 ఆనియన్, 1 టమాటో అండ్ 1 ఆలు, కొంచెం కొత్తిమీర, పుదీనా అండ్ బిర్యానీ లీవ్స్ అండ్ సాజీరా. అండ్ ఇక్కడ చూస్తే నేను ఒక 2 స్టార్ తీసుకున్నాను అండ్ ఒక బిర్యానీ లీఫ్, ఒక 3 లవంగాలు, కొంచెం చెక్క అండ్ అది వచ్చేసి బిర్యానీ పువ్వు, 2 మరాఠీ మొగ్గలు అండ్ యాలకులు తీసుకున్నాను. సో ఫైనల్లీ నేనైతే వెజిటబుల్స్ ఇలా చాప్ చేసుకున్నాను. పులావ్కి ఆనియన్స్ ఇలా పొడుగ్గా, టమాటోస్ కూడా పొడుగ్గా ఇలా కట్ చేసుకుంటే బాగుంటాయి. నేను pulao చేయబోయేది ఈ ఫ్రోజన్ వెజిటబుల్స్తో. ఇక్కడ ఏ షాప్ రైట్ are Walmart ఎక్కడైనా ఇది దొరుకుతుంది. ఇక్కడ వాళ్ళైతే దీన్ని జస్ట్ హాఫ్ బాయిల్ లాగా కుక్ చేసుకొని తినేస్తారు. బట్ నేనైతే దీంతో pulao చేయబోతున్నాను. దీనిలో వచ్చేసి బఠానీ అండ్ బీన్స్ ఉన్నాయి, క్యారెట్ అండ్ స్వీట్ కార్న్ ఉంది. సో ఇంకా కుకింగ్ స్టార్ట్ చేసేద్దాం పదండి. నేను నా రైస్కి సరిపడా ఒక బౌల్ తీసుకున్నాను అండ్ ఒక 2 to 3 tablespoons of oil తీసుకున్నాను. ఇక్కడ సరిపోతుంది నేను కుక్ చేసే రైస్కి ఇది. మీరు మీకు కావాల్సినంత క్వాంటిటీని బట్టి ఆయిల్ ప్రిఫర్ చేసుకోండి. సో ఇక్కడ ఆయిల్ హీట్ అయింది. ఫస్ట్ అయితే నేను బిర్యానీ స్పైసెస్ వేసేసాను. ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోండి, ఎందుకంటే బిర్యానీ స్పైసెస్ ఫ్రై అయితే బాగుంటాయి. నెక్స్ట్ నేను చాప్ చేసిన ఆనియన్, మిర్చి వేసాను. జస్ట్ ఆనియన్ అనేది గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. అదొక 5 మినిట్స్ పడుతుంది అంతే. సో ఇక్కడ మీరు చూసినట్టయితే ఇవి ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి. సో రెడ్ కలర్ వచ్చాయి. నెక్స్ట్ నేను టమాటో వేస్తున్నాను, ఎందుకంటే ఎక్కువసేపు పట్టదు టమాటో అనేది ఫ్రై అవ్వడానికి. అదొక 2 to 3 seconds ఉడికితే సరిపోతుంది. అండ్ ఆల్మోస్ట్ టమాటా కుక్ అయిపోయింది. సో నేను తీసుకున్న పుదీనా, కొత్తిమీర వేసేస్తున్నాను, ఎందుకంటే పుదీనా కొంచెం ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం పడుతుంది. సో అది వేసేస్తున్నాను. సో ఇక్కడ చూస్తే ఆల్మోస్ట్ పుదీనా, కొత్తిమీర కూడా కుక్ అయిపోయాయి. ఎప్పుడైనా ఏ రైస్కైనా అన్నీ బాగా ఫ్రై అయితేనే టేస్టీగా ఉంటుందండి. నేనైతే ఒక table spoon ginger garlic paste తీసుకున్నాను. అది కూడా బాగా ఫ్రై చేయండి, బాగుంటుంది. ఎందుకంటే పచ్చివాసన వస్తే ఎప్పుడైనా బాగుండదు ఏ రైస్ ఐటమ్ అయినా. ఎక్కువ తీసుకోకండి అల్లం పేస్ట్ అనేది, ఎందుకంటే అదనేది ఏది మనకి రైస్ని డామినేట్ చేయకూడదు ఎప్పుడైనా సరే. ఇక్కడ చూస్తే అల్లం పేస్ట్ కూడా ఫ్రై అయిపోయింది. సో నేనైతే ఇంకా వెజిటబుల్స్ వేసేసుకుంటాను. ఫస్ట్ ఆలు వేసేసుకుంటున్నా, ఎందుకంటే ఆలు కుక్ అవ్వడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది కాబట్టి అది ఫస్ట్ వేసుకొని ఒక 2 to 3 minutes cook చేస్తున్నా. అండ్ ఇలా ఉన్నాయి మొత్తం. నేను ప్యాకెట్ కట్ చేశాక ఫ్రోజన్ వెజిటబుల్స్ ఈ ఒక్క ప్యాక్ వచ్చేసి నేను 1.5 గ్లాస్ టు 2 గ్లాసెస్ రైస్కి యూస్ చేస్తాను. బట్ నేనైతే ఇప్పుడు 1.5 గ్లాస్ రైస్ తీసుకున్నాను ఒక 1 ప్యాక్కి. అండ్ ఇది నేను ఇమీడియట్గా ప్యాక్ కట్ చేశాక ఇలా ఫ్రోజన్లో పెట్టినా కాబట్టి ఇలా ఉన్నాయి. ఒక్కొక్కసారి కావాలంటే ఓవెన్లో ఒక 2 సెకండ్స్ పెట్టుకుంటే ఈ ఫ్రోజన్ అనేది పోతుంది, నార్మల్ అవుతాయి. అలా కూడా చేయొచ్చు. సో మీరు ఇక్కడ చూస్తే ఆలు కుక్ అయిపోయింది. సో ఇప్పుడు నేను తీసుకున్న వెజిటేబుల్స్ కూడా వేసేస్తున్నాను. అండ్ ఒక్కసారి వెజిటేబుల్స్ అన్నీ వేసేసాక నీట్గా కలిపేసుకోండి. ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉంచితే అవి కొంచెం మగ్గుతాయి, తొందరగా అయిపోతుంది. ఇప్పుడు ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూసాను. సో ఇట్లా ఆల్మోస్ట్ కుక్ అయిపోయినాయి. ఒకసారి చూడండి మీరు. మళ్ళీ ఒకసారి మధ్యలో కలుపుకోండి. కొంచెం ఫ్లిప్ చేస్తే ఇంకేమైనా మగ్గాల్సి ఉంటే చాలా ఫాస్ట్గా మగ్గుతాయి. అండ్ నేనైతే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నా. కొంచెం సాల్ట్ వేస్తే ఇంకా ఫాస్ట్గా మగ్గిపోతాయి వెజిటేబుల్స్ ఎప్పుడైనా సరే. నేను తీసుకున్న రైస్కి 1 టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్ సరిపోతుంది. సో నేనైతే అంతే తీసుకున్నాను. మీరు మీ రైస్కి ఎంత పడుతుందో అలా వేసుకోండి. సో వెజిటేబుల్స్ అన్నీ ఆల్మోస్ట్ కుక్ అయిపోయాయి. సో ఇప్పుడు నేను మీకు వాటర్ మెజర్మెంట్ చెప్తాను. ఇది వచ్చేసి ఐకియా గ్లాసు. నేను ఈ గ్లాస్తో 1.5 రైస్ తీసుకున్నాను. సో నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. 1 గ్లాస్కి నేను వచ్చేసి 1.5 వాటర్ మెజర్మెంట్ తీసుకున్నాను. ఎందుకంటే బాస్మతి రైస్ నేను ఆల్రెడీ నానబెట్టి ఉంచాను ఒక 2 అవర్స్ పాటు. ఎప్పుడైనా బాస్మతి రైస్ నానితే చాలా బాగుంటాయి. అండ్ మీకు ఒక చిన్న టిప్ చెప్తాను. బాస్మతి రైస్ ఎప్పుడైనా సరే కడిగేసి పెట్టుకోండి. మీరు నానక కడిగితే ఏమవుతుందంటే రైస్ అనేది బ్రేక్ అయిపోతుంది. సో ఇది యూజ్ అవుతుంది బాగా. అండ్ ఇక్కడ చూస్తే వాటర్ కూడా మరిగిపోయాయి. సో ఇప్పుడు రైస్ కూడా వేసేసుకోవచ్చు దీనిలో. అండ్ నేనేం చేస్తానంటే కొంచెం కర్డ్ కూడా యాడ్ చేసా, ఎందుకంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో నేను తీసుకున్న రైస్ అనేది ఆ వాటర్లో వేసేసాను. ఒకసారి వాటర్లో వేసాక జస్ట్ మిక్స్ చేయండి, ఎక్కువసార్లు కలపకండి, ఎందుకంటే బాస్మతి రైస్ అనేది బ్రేక్ అయిపోతుంది. సో ఇప్పుడు ఒకసారి కలిపాక హై ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ ఉంచండి. ఫస్ట్ అయితే మూత పెట్టేస్తున్నాను. సో వాటర్ మరిగాక చూద్దాము. మీన్ వైల్ నేను ఒకటి మీకు చూపిస్తాను. నా దగ్గర కొంచెం పన్నీర్ ఉంటే తీసుకున్నాను నేను. ఇవి డీప్ ఫ్రిడ్జ్లో నుండి తీసినవి. ఒక 2 మినిట్స్ ఓవెన్లో పెట్టాను. సో కొంచెం సాఫ్ట్ అయిపోయాయి. ఈ రైస్లో కొంచెం పన్నీర్ మిక్స్ చేసుకుంటే బాగుంటుంది. వీటిని నేను కొంచెం రోస్ట్ చేస్తున్నా ఆయిల్లో, ఎందుకంటే పన్నీర్ ఎప్పుడైనా మెత్తగా ఉంటుంది కాబట్టి పొడి పొడిగా అయిపోతుంది. అదే మీరు కొంచెం ఫ్రై చేసి రైస్లో మిక్స్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
ట్రై చేయండి. నాకైతే క్రిస్పీగా ఇట్లా నచ్చుతుంది. లేదు మీరు డైరెక్ట్గా వేసుకుంటా అన్నా వేసుకోవచ్చు. కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్లిప్ చేసుకుంటా దగ్గరుండి ఫ్రై చేసుకోండి వాటిని. జస్ట్ ఆప్షనల్ అండి పన్నీర్ అనేది. నా దగ్గర ఉంది కాబట్టి నేను వేసుకుంటున్నాను, లేకపోయినా ఓకే. ఇక్కడ చూస్తే వాటర్ అనేవి ఆల్మోస్ట్ మగ్గిపోవచ్చినవి. సో ఇప్పటి వరకు నేను ఒక 15 మినిట్స్ హై ఫ్లేమ్లో ఉంచి కుక్ చేశాను. సో ఇప్పుడు హాఫ్ కుక్ అయిపోయింది కాబట్టి ఆల్రెడీ నేను ఫ్రై చేసిన పన్నీర్ పీసెస్ మిక్స్ చేసేస్తున్నా. జస్ట్ పై పైన కొంచెం కలపండి ఒక్కసారి, ఎక్కువ కలపకండి. సో తర్వాత లిడ్ పెట్టేసి ఒక 10 మినిట్స్ మళ్ళీ లో ఫ్లేమ్లో ఉంచండి. ఎందుకంటే వాటర్ ఎక్కువ లేవు కాబట్టి మీకు రైస్ అనేది మగ్గడానికి ఎక్కువ టైం పట్టదు. 15 మినిట్స్ తర్వాత నేను ఇప్పుడు ఓపెన్ చేసి చూస్తున్నాను. ఇక్కడ చూడండి మొత్తం మగ్గిపోయింది నీట్గా. సో వాటర్ అనేవి ఏమీ లేవు, చూస్తే చాలా పొడి పొడిగా ఉంది, చాలా బాగా ఉడికిపోయింది మొత్తం. సో ఇదండి ఫైనల్గా నా ఫ్రోజన్ వెజిటబుల్స్ pulao అనేది. చూడండి ఎంత బాగా పొడి పొడిలాడుతూ ఉందో, ఎక్కడా మెత్తగా అవ్వలేదు. సో అండ్ నేను ఈ రైస్లోకి కాంబినేషన్ ఏం తీసుకున్నానంటే పన్నీర్ బటర్ మసాలా తీసుకున్నాను. నేను రైస్ కుక్ చేస్తూనే సైడ్ అది కుక్ చేసుకున్నాను. సో మీకు నేను ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. బట్ ఈ రైస్లో అనేది పన్నీర్ బటర్ మసాలా చాలా బాగుంటుంది. అండ్ మీరు పెరుగు చట్నీ కూడా ప్రిఫర్ చేసుకోవచ్చు. సో ఫైనల్గా నేను కుక్ చేసింది టేస్ట్ కోసం మా హస్బెండ్కి ఇస్తాను, చూద్దాం ఆయన ఏం చెప్తారో చూసేద్దాం రండి. సో చూడండి మా హస్బెండ్ ఏం ఫీడ్బ్యాక్ ఇస్తారో చూద్దాం ఫైనల్గా. ఈ రైస్ నాకైతే చాలా ఈజీగా అనిపిస్తుందండి కుక్ చేయడానికి. సో మేము తక్కువ టైం ఉన్నప్పుడు ఈజీగా కుక్ చేసేసుకుంటాము. వెయిట్ చేస్తూ ఉన్నా నేను వినోద్ ఏం చెప్తాడా అని చెప్పి. సో ఫైనల్లీ తనకి చాలా బాగా నచ్చింది. అండ్ వినోద్కి ఇష్టమైన one of the best dish ఇది. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్స్లో తెలియజేయండి. And please share my channel and please subscribe. Thank you for watching.